Hi everyone, welcome to my channel. Instant mehndi liquid అనేది ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి యూట్యూబ్లో. తమలపాకుతో గోరింటాకు అండ్ కర్పూరంతో గోరింటాకు అండ్ ఏంటి టీ పొడి, కాఫీ పొడి చాలా చాలా చెప్తున్నారు కదా. నేనైతే నాకు ఇంట్లో కర్పూరం ఉన్నాయి, సో నేను దీంతో అయితే ట్రై చేద్దామని అయితే ట్రై చేశాను. చాలా ఇంట్రెస్టింగ్గా కూడా అనిపించింది. అబ్బే వన్ రూపీ కూడా ఖర్చు లేదే, వెంటనే గోరింటాకు పండిపోతుంది, చేసుకుందాం అని అయితే నేను కూడా చేసేసాను అనమాట. దీనికోసం అయితే ఒక బౌల్ తీసుకొని అందులో ఒక నాలుగు బిళ్ళల వరకు అయితే కర్పూరం పౌడర్ చేసి అయితే వేసుకోవాలి. దీనికి వచ్చేసి ఒక అరచెక్క నిమ్మరసం అయితే కలపాలండి. ఇలా కర్పూరం నిమ్మరసం అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ దీనికి వచ్చేసి ఎర్ర ఎరుపు కుంకుమ, రెడ్ కలర్లో ఉండే కుంకుమ అయితే యాడ్ చేయాలన్నమాట. కుంకుమ తీసుకొని ఈ కర్పూరం నిమ్మరసంతో అయితే బాగా కలుపుకోవాలి. చూసారా, కర్పూరము కుంకుమ నిమ్మరసం బాగా కలిసేంత వరకు ఇలా నేనైతే చేత్తో బాగా మిక్స్ చేస్తున్నాను అనమాట. కర్పూరం అనేది కొంచెం రఫ్గా ఉంటుంది కదా, సో అది నిమ్మరసంలో అయితే బాగా కలిసిపోవాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత అయితే మనకి ఇన్స్టెంట్ మెహందీ లిక్విడ్ అయితే కంప్లీట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని హ్యాండ్స్కి అప్లై చేసి అయితే నేను చూపిస్తాను. ఇప్పుడు సంక్రాంతి పండగ కదండి, అందరూ కూడా పెట్టుకుందాం ఫ్యామిలీ అందరికీ కూడా రూపాయి ఖర్చు లేకుండా అని అయితే ప్లాన్ చేసుకొని ఉంటారు కదా. సో నేను కూడా అలానే ప్లాన్ చేశానండి. చాలా బాగుంది కదా, ఇంట్లో దొరికే వస్తువులే కదా, పెట్టేసుకుందాం అని అయితే నేను ఇలా ట్రై చేశాను. చూసారా, ఈ విధంగా అయితే నేను మెహందీ మొత్తం కూడా నేను ఇలా చుక్కలు చందమామ అంటారు కదా, ఏవో సంథింగ్ అలా పెట్టేసుకుంటున్నాను అనమాట. హ్యాండ్స్ అందటికి కూడా ఈ మెహందీ లిక్విడ్ అనేది నేను అప్లై చేసేసుకున్నాను. కలర్ కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కదా, రెడ్ కలరు. పండిన తర్వాత ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది అనుకుంటానండి. మొత్తం ఫైవ్ ఫింగర్స్కి అప్లై చేసేసుకున్నాను. చూసారా, చాలా రెడ్ కలర్లో మంచి మెహందీ రెడ్ చాలా బాగా కనిపిస్తుంది కదా ఈ స్టెయిన్. ఇంక ఇప్పుడైతే వాష్ చేసి అయితే చూపిస్తాను ఎలా పండింది అనేది. చూసారా, డ్రై అయిపోయాక వాష్ చేశాను. చూడండి, వాష్ చేసిన తర్వాత రిజల్ట్ అయితే ఈ విధంగా వచ్చిందండి. వావ్, అసలు నా కళ్ళ నేనే నమ్మలేకపోతున్నానండి, అంత రెడ్గా అయితే వచ్చింది కలరు. సో మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేస్తారా చేస్తారని అయితే అనుకుంటున్నాను. అలాంటి పిచ్చి పనులు అయితే మాత్రం చేయకండి. ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది, సో చూడండి, ఇప్పుడు చూపిస్తాను.
ఇలా నేను పెట్టుకున్న తర్వాత అయితే నేను హ్యాండ్స్ వాష్ చేసి చూపిస్తే రెడ్గా వచ్చింది కదా, అక్కడ చిన్న ట్రిక్ అప్లై చేశానండి. నేను పారాని అయితే అప్లై చేసుకున్నాను. ఇప్పుడు ఒరిజినల్ రిజల్ట్ అనేది అయితే చూపిస్తాను చూడండి. షాక్ అయితే మాత్రం అవ్వకండి. చూసారా, అసలు జీరో రిజల్ట్ అండి, ఏమీ యూజ్ లేదు. సో దయచేసి ఎవ్వరూ కూడా ఇలా పిచ్చి పనులు చేసి ట్రయల్స్ అయితే వేయకండి. ఒక పది రూపాయలు ఎట్టి మెహందీ కోన్ అయితే కొనుక్కొని హ్యాపీగా ఇంటిల్లపాది అయితే పెట్టుకోండి. దీనివల్ల యూజ్ ఏం లేదండి. వీడియో యూస్ఫుల్గా ఉందంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.